ఫోటో కోసం కావాలంటే నిలబడమని అక్యూడ్ అయినటువంటి రాంబాబు మీద దగ్గర దగ్గర లక్ష రూపాయలు అప్పెత్తిండు. నువ్వు నాకు లక్ష రూపాయలు కట్టాలంటాడు. వీడికి ఎప్పుడైతే సాగి డబ్బులు సంపాదించుకో మూడు నాలుగు వేలు వస్తాయి కదా, వీడు ఏం చేస్తాడు రాములు పోయి గుంజుకుంటాడు. నువ్వు నాకు అప్పిచ్చేది కదా ఆ పతాలానే అని చెప్పి ప్రతిసారి పోవాలి డబ్బులు గుంజుకోవాలి. ఇట్లా అవడంతో ఒక నెల రోజుల కింది నుంచి ఇంతకుముందు పనిచేసిన ప్లేస్ నుంచి వాని మీద కోపం పెంచుకున్నాడు. అట్నే ఎట్ the same time నిన్న బాగా వీడిని కొట్టిండు, తన్నిండు వాడిని. నువ్వు మధ్యలో ఎందుకు వస్తున్నావు అని తనేసరికి వీడు డిసైడ్ అయిపోయాడు, ఎట్టి పరిస్థితుల్లో వీడిని చంపాలని డిసైడ్ అయిపోయి అదుని కోసం చూస్తుంటే ఇరవై నాలుగో డేట్ నాడు వాడే వచ్చి పదకొండున్నరకు మనం షికారికి పోదామని చెప్పిండు. అందరూ ఎవరు గుడిసెల్లో లేరు. ఆడు ఇదే సమయం అనుకుని ఏం చేసిండు, ఆ గుడిసెలోంచి బయలుదేరి వాళ్ళ నడిపి కొడుకు ఒక ఆయన ఎడ్ ఆయన ఉంటాడు, వీడు ఉంటే తప్పిపోతాడని వాడిని తీసుకుపోయి వాళ్ళ దగ్గర దించిండు. ఆ టైంలో వాళ్ళందరూ చూసిరు వీళ్ళిద్దరు ఉండడం, వాళ్ళకి అది డౌట్. వీడు తీసుకొని పోయి సీదా తీసుకొని వచ్చి ఒక వైన్ షాప్ దగ్గర లిక్కర్ ఇప్పించి సగం తాగిపించిండు, సగం వాడు తాగిండు. వీడు కూడా కొంచెం కళ్ళు తాగి ఏం డిసైడ్ అయ్యిందంటే పోయి చంపేసినాం అనుకో, ఒకవేళ ఈ డెడ్ బాడీని గుర్తుపడితే కనుక రేపు పొద్దుగాల ఈ డెడ్ బాడీ దొరికిందంటే ఇంత ఎవరు పోయారో తెలిస్తే నన్ను పట్టుకుంటారు, అసలు డెడ్ బాడీ దొరకదు, అసలు డెడ్ బాడీ ఎవరిదో గుర్తుపట్టకుండా ఉండాలని ఏం చేసిండు, మామూలుగా సినిమాలో ఆడిడ చూసినట్టుగా పెట్రోల్ తీసుకొని పోయి తగలబెడితే అసలు డెడ్ బాడీ ఎవరిదో గుర్తుపట్టరు, అప్పుడు నేను దొరకా అని చెప్పి ఉద్దేశంతో ఆడికి సీదా వచ్చి మన భారత్ పెట్రోల్ బంక్, మన పోలీస్ స్టేషన్ పక్కన భారత్ పెట్రోల్ బంక్లో పెట్రోల్ తీసుకున్నాడు. ఒక litre petrol hundred rupees petrol తీసుకున్నాడు, బాటిల్ తీసుకున్నాడు. వాడు అడిగిండు ఎందుకు తీసుకుంటున్నావు ఆ బాటిల్లో పెట్రోల్ అంటే, ఇది మైలేజ్ చెక్ చేస్తా నేను, మైలేజ్ తెలుస్తలేదు నాకు, కొత్త కొత్త తీసుకున్నా మైలేజ్ చెక్ చేస్తా అని చెప్పి ఆడ బండిలో తీసుకొని స్ట్రేట్గా ఆ ఎన్కేపల్లి వారికి తీసుకెళ్ళిండు. ఎందుకు తీసుకెళ్ళింటే అంతకు ముందు రోజు వీడు పోయి అక్కడ షికారికి వల బెండి వచ్చిండు, మనకు ఆ ప్లేస్ తెలుసు, తీసుకుపోయి స్ట్రేట్గా తీసుకొని పోయిండు. అక్కడ తీసుకుపోయిన తర్వాత ఒక పత్తాల కట్ట కనిపించింది అక్కడ ఎవరికి ముసలాయనకి. ఆడేం చేసినా మళ్ళీ ఆడదాం రాని మళ్ళీ మొదలుపెట్టి మళ్ళీ ఆడిపించిండు. మళ్ళీ ఆడి మళ్ళీ ఆడి కొంచెం దాగున్నాడు కాబట్టి తప్పుడు తప్పుడు ఆడుకుంటే మళ్ళీ ఎనిమిది ఒక యాభై వేలు అప్పెత్తిండట ఒక అర్ధ గంటలనే. ఇక వాడికి ఇంకా కోపం వచ్చింది. ఆ టైంలో నువ్వేం సరే ఇస్తుంది నీకు రేపు ఇస్తా మాపిస్తా అని చెప్పి మాట్లాడి నీకు మందునిగా మిగిలిన మందు తాగమని మందు తాగిపించిండు. మందు తాగిపించిన తర్వాత వాడిని ఏం చేసిండు, నీకు వల బన్నాలంటే స్టిక్స్ పెట్టాలి, ఆ స్టిక్స్ పెడతారు, అవి నువ్వు పెట్టు సరిపోతే ఎవరో నేను కొన్ని పుల్లలు తెస్తా అని చెప్పి నువ్వు పట్టుమని చెప్తే అట్లా తాకుడు తూక్కుండా వాడు పెడుతున్నాడు. వీడు కొంచెం దూరం పోయి ఒక వేప చెట్టు కిందకి పోయి వేప కట్ట లావు వేప కట్ట తీసుకొచ్చి మెల్లగా వెనక నుంచి వచ్చి వాడు చేస్తున్న పని చేస్తున్నాడు, తలపైన ఒక రెండు కొట్టిండు. కొట్టగానే కొంచెం ఏజ్డ్ కాబట్టి తాగున్నాడు, వాడు పడిపోయాడు. చూసిండు కొద్దిసేపు చూసేసరికి వాడు ఏం కొంచెం కొట్టుకున్నాడు చేసి చనిపోయాడు. వీడు చూసుకున్నాడు చనిపోయినా లేదా, చచ్చిపోయినా చచ్చిపోకపోయినా వీడిని గుర్తుపట్టకుండా చేయాలి కాబట్టి వాని దగ్గర ఉన్నటువంటి ఆ పెట్రోల్ తీసుకుని హండ్రెడ్ రూపీస్ పెట్రోల్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ వాళ్ళు కొంచెం మిగిలిచ్చేసి మొత్తం పోసేసిండు వాని మీద. పోసేసి వీనికి సిగరెట్ తాగే అలవాటు, వీడు నాకు అగ్గిపెట్ట వీని దగ్గరనే ఉంటుంది. సో ఆ సిగరెట్ ముట్టించుకున్నాడు, దాని మీద డెడ్ బాడీ మీద అగ్గిపుల్లు వేసేసి సిగరెట్ తాగేదాకా అటు ఇటు చూసిండు, ఎవరైనా వస్తారో లేదో చూసుకున్నాడు. సిగరెట్ తాగేసి వాడికి భయం అయింది, ఇక్కడ వల ఉందనుకో, ఆ వల ఏదైతే పెట్టిన వల ఉందో ఆ వలను కూడా తీసుకొచ్చుకుంటారు. రేపు పొద్దుగాల ఎవరైనా చూసిరనుకో ఈ వలను చూసి వీళ్ళు ఎవరు అంటే ఈ షికారుకి వెళ్ళేటోళ్ళు ఏడేడు అని గుర్తుపడతారనే ఉద్దేశంతో ఆ వలను కూడా తెచ్చేసుకున్నాను. అంటే మొత్తం కాలిపోతారనే ఉద్దేశంతో వీడి వెనుకకు వచ్చింది. వచ్చిన తర్వాత నైట్ ఇంటికాడ అడిగిరి నన్ను, అరే ఏం రా మామని ఇతను చూసినా కదా మీరు మామ కనబడతలేడు అని అడిగితే సేమ్ స్టోరీ.